Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. ఈరోజు అయితే ఇంట్లోనే హోమ్ మేడ్ టూటీ ఫ్రూటీ అయితే చేస్తున్నామండి. చాలా బాగా వచ్చాయి. మనం బయట ఎలా కొనుక్కుంటామో సేమ్ అలా వాటిలాగానే వచ్చాయండి. చాలా బాగున్నాయి. వాటర్ మిలన్ తోటి తొక్కలతోటి అయితే చేసామండి. పుచ్చకాయ అయితే పిల్లలన్నీ తినేసిన తర్వాతనైతే ఇలా ముక్కలు ఉంటాయి కదండి, అంటే మేమైతే కట్ చేసుకొని తిన్నామండి. ఆ ముక్కలను అయితే వెనకాల గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ అయితే మొత్తం అయితే తీసేయాలండి. అది తీసేసి చిన్న చిన్నగా ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా దొడ్డు దొడ్డుగా ఉన్న పీసులన్నీ అయితే మంచి చిన్న చిన్నగా ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని, మా చిన్నోడు ఆ గ్రీన్ కలర్ తురిమేసి ఇస్తుంటే నేనైతే ముక్కలు అయితే కట్ చేశానండి. ఇలా చిన్నగా ముక్కలన్నీ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక గిన్నె అయితే తీసుకొని అందులో ఈ ముక్కలన్నీ వేసి కొన్ని వాటర్ వేసి అయితే కడిగేయాలి. అవి కడిగి వంపేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసుకొని ఆ ముక్కలన్నీ మునిగే వరకు అయితే వేసుకొని అయితే ఒక 15 to 20 minutes వరకు అయితే ఉడికించుకోవాలండి. తొందర అయితే ఏం ఉడకట్లేదు, ఒక 20 నిమిషాల వరకైనా పడుతుంది టైము. 20 నిమిషాల వరకు అయితే ఇట్లా ఉడికించుకొని కొంచెం ఇట్లా మనం నొక్కి చూస్తే మెత్తగా అవ్వాలండి. అలా ఉడికిన తర్వాత మనము వేరే గిన్నెలోకి అయితే కొన్ని కొన్ని అయితే తీసేసుకోవాలండి. అన్నీ వేరే గిన్నెలోకి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకొని నీళ్ళు రాకుండా పక్కకు పెట్టేసుకోవాలి. చూపిస్తున్న విధంగా అలాగైతే అన్నీ తీసి పక్కకు పెట్టేసిన తర్వాత మళ్ళీ అదే గిన్నె పెట్టేసుకొని అయితే మనకు షుగరు ఎంత స్వీట్గా తింటామో అంతవరకు అయితే షుగర్ వేసుకోవాలండి. నేనైతే గ్లాసున్నర షుగర్ వేసానండి. అవి వేసి కొంచెం కొన్ని వాటర్ అయితే వేసుకొని కొంచెం తీగ పాకం వచ్చేలాగా అయితే తీగ పాకం పట్టుకోవాలి. ఆ పాకం అయితే మాడిపోకుండా కలుపుతూ ఉండాలండి స్టవ్ దగ్గరే ఉండేసి. లైట్గా ముదురు పాకం ఏం అవసరం లేదు, తీగ పాకంలాగా వచ్చేలాగా చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పుచ్చకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ అయితే అందులో వేసుకొని సిమ్లో పెట్టి అయితే కలుపుకుంటూ ఉండాలి. మనం అందులో అవన్నీ వేసుకోగానే ఆ చక్కెర పాకం అయితే కొంచెం పలసగా అయిపోయిందండి. ఇక నీళ్ళన్నీ ఆ చక్కెర పాకం అయితే మొత్తం ఇనికిపోయేదాకా అయితే సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. అవన్నీ ఇనికిన తర్వాత మనకు ఏ ఏ కలర్ కావాలో అన్ని బౌళ్ళలోకి అయితే తీసుకోవాలి. మా ఇంట్లోనైతే గ్రీన్ కలర్, ఆరెంజ్ కలర్ అయితే ఉందండి, ఫుడ్ కలరు ఉంది. అయితే మా చిన్నోడైతే రెండు గిన్నెలలో పాకు తీసుకున్నాడు. తీసుకొని ఒక దాంట్లో ఆరెంజ్ కలర్ కలిపిండు, మళ్ళీ ఇంకో దాంట్లో గ్రీన్ కలర్ కూడా కలిపిండు. ఫుడ్ కలర్ అయితే ఎక్కువ అయితే కలుపుకోలేదండి. ఫుడ్ కలర్ కొంచెం పిల్లలకి ఎక్కువ తినకూడదు అంటారు కదా, అందుకే మేమైతే కొంచెమే వేసామండి. కొంచెం వేస్తేనే ఫుల్ కలర్ వచ్చేసాయి. ఆరెంజ్ కలర్ మొత్తం ముక్కలకంతా పట్టేలాగా కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత గ్రీన్ కలర్ కూడా అలాగే కలిపామండి. గ్రీన్ కలర్ కూడా కొంచెం వేసాము. గ్రీన్ కలర్ అయితే కొంచెం వేయగానే చాలా డార్క్ అయిపోయింది.
ఆ గ్రీన్ కలర్ కూడా ముక్కలకు అన్నిటికీ అలాగే పట్టేసిన తర్వాత ఇక మూత పెట్టేసి అయితే ఒక నైట్ అంతా అలాగే పెట్టుకోవాలండి. నైట్ అంతా అలాగే మూత పెట్టేసి పక్కకు పెట్టేసిన తర్వాత తెల్లారేసరికి అయితే ఆ చక్కెర పాకం అంతా ముక్కలకైతే మొత్తం పట్టేసుకుంది. ఆ తర్వాత ఇంకా తెల్లారి మళ్ళీ ఆరెంజ్ కలర్ ఇవన్నీ ఒక ప్లేట్లోకి, గ్రీన్ కలర్ ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. ఆ నీళ్ళు అయితే కొంచెం ఇట్లా కలర్ వస్తాయి కదండి, కొంచెం ఇట్లా ఊరినట్టు అయిపోయినాయి. ఆ నీళ్ళు అయితే కొంచెం స్పూన్ తోటి ఇట్లా నొక్కుకుంటూ తీసి పక్కకు పెట్టేసి, ఆరెంజ్ అన్నీ ఒక ప్లేట్లో, గ్రీన్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి అయితే ఒక రోజంతా ఆరబెట్టుకోవాలండి. మేమైతే ఎండలో అయితే ఏం పెట్టలేదు. ఇలాగైతే సపరేట్గా వేరే వేరే ప్లేట్లోకి అయితే తీసుకొని అయితే ఆరబెట్టుకోవాలండి. ఇట్లా సపరేట్గా వేరే వేరే ప్లేట్లోకి అయితే పెట్టేసి మేమైతే కూలర్ కిందనే ఆరబెట్టేసామండి. ఒక రోజంతా ఆరబెడితే చాలా బాగా వచ్చాయి. సేమ్ బయట కొనే వాటిలాగానే వచ్చాయండి. మా చిన్ను అయితే నాతో మార్కెట్కి వస్తే అయితే వాడు ప్రతిసారి కొనుక్కుంటాడండి. అందుకని మేము ఇంట్లో అయితే ట్రై చేసాము. మీకు అందరికీ నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.